హలో హాయ్ గాయస్, ఎలా ఉన్నారు అందరూ? ఓం ధన్వంతరాయ నమః. ఏంది ఎక్కడో తిరుగుతున్నారు చెట్లలో అనుకుంటున్నారా? అయితే బ్రో, మనకు ప్రతి సీజన్లో సీజనల్ ఫ్రూట్స్ ఎలా ఉంటాయో మనకు ఈ సీజన్కి తగ్గట్టు వర్షాకాలంలో సీజనల్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి బ్రో. అవే ఇప్పుడు మీరు చూస్తున్నవే ఈ ప్లాంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవి మనకు ప్రకృతిలో చాలా చూడవచ్చు ఇలాంటి ప్లాంట్స్ ఇప్పుడు ఈ వర్షాకాలంలో. అయితే ఈ వర్షాకాలంలో ఈ ప్లాంట్ని మనం ఇప్పుడు ఎందుకు వీడియో తీస్తున్నాము అంటే, ఈ వర్షాకాలంలో మనకు చాలా రోగాలు అయితే వస్తాయి. ఆ రోగాలన్నిటికీ ఇది ఒక పరిష్కారం. అంటే దీనివల్ల మనకు చాలా లాభాలు అయితే ఉన్నాయి. దీంతో మనకు మలలు కూడా తగ్గుతాయంటే మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఒక్కసారి అయితే మీరు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మా తమ్ముడు అయితే కంటిన్యూ చేస్తాడు, దీని గురించి కొంచెం నాలెడ్జ్ ఉంది మనోడికి. సో ఇంకా చూడండి గైస్.
హలో గాయస్, మీరు చూస్తున్నారు కదా, ఇవే వాయింటాకు మొక్కలంటే. వీటిని ఎలా మనం గుర్తుపట్టాలంటే పసుపు రంగు పూలు 2 నుంచి 4 అడుగుల వరకు పెరుగుతుంటాయి. ఇవి ఎక్కడైనా చూస్తూ ఉండొచ్చు. మనకు నేల కొంచెం వర్షాకాలం అయితే ఇంకా ఫుల్గా వచ్చేస్తూ ఉంటాయి. అయితే వాయింటాకు గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. వాయింటాకు అనేది మనకు ఎన్నో చాలా రకాల ప్రయోజనాలు ఉన్నాయి మానవులకి. మొట్టమొదటికి వస్తే మనకు ర్యాషెస్ వస్తూ ఉంటాయి వర్షాకాలం, వాటికి ఉపయోగపడతాయి. మళ్ళా సగం మందికి అజీర్తి ఉంటుంది, అంటే తిన్నది అరక్కపోవడం. అప్పుడు కూడా దీన్ని ట్యాబ్లెట్ చేసుకొని వాడితే మనకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇంకా పోతే మలలు, చాలామంది పెద్దోళ్ళు మలలతో చాలా బాధపడుతుంటారు కదా, వీటితో ట్యాబ్లెట్లు చేసి మనం మజ్జిగతో కానీ తీసుకోగలిగితే మలలు అనేవి 3 రోజుల్లో పోతాయని ఆయుర్వేదిక్ డాక్టర్ రవివర్మ గారు చెప్పారు. తెలుసు కదా రవివర్మ గారు అంటే, ఆయన చాలా ఫేమస్ మన ఆంధ్రప్రదేశ్లో. ఇంకపోతే మనం దీన్ని తయారు చేసే విధానం తెలుసుకుందాం. అదే ఈ వాయింటాక్ ట్యాబ్లెట్స్ ఎలా తయారు చేయాలి అనేది తెలుసుకుందాం. ముందుగా 80 గ్రాముల వాయింటాకు తీసుకోవాలి, 10 గ్రాముల పసుపు, 10 గ్రాముల మిరియాలు, ఈ మూటితో కలిపి మనం వాయింటాకు ట్యాబ్లెట్స్ తయారు చేస్తాము. 80 గ్రాముల ఆకులు అనేది తీసుకొని నీట్గా కడుక్కొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ సిద్ధం చేసుకొని ఆ రోట్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దాన్ని రోట్లోంచి తీసుకొని పక్కన పెట్టుకొని ఈ 10 గ్రాముల మిరియాలు దాంట్లో వేసేసి నీట్గా దంచేసి మెత్తగా అయ్యేంత వరకు దంచిన తర్వాత దాంట్లో 10 గ్రాముల పసుపు వేసేయండి. ఇవి రెండు ఆల్రెడీ ఎలాగో మిక్స్ అయిపోతాయి కాబట్టి ఈ 80 గ్రాముల ముద్ద ఉంటుంది కదా వాయింటాకుల ముద్ద, దాన్ని తీసుకొని దాంట్లో వేసేయండి. అప్పుడు ఏమవుద్ది, మళ్ళీ చిన్నగా దంచుతా కొంత కొంత టయానికి మొత్తం మిక్స్ అయిపోతాయి. అవ్వగానే ఇప్పుడు ఆ మూడిటితో కలిపిన మిశ్రమం తయారవుద్ది మనకు. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న, ఇప్పుడు ఒక చిన్న కవర్ లాంటిది వేసేసి చిన్న కన్నంలాగా పెట్టేసి ఒత్తామనుకోండి, చిన్న చిన్న గుండ్లు తయారు చేయడానికి కావాల్సినంత సైజులో మనకు లైన్ పడిపోద్ది. అలా తీసుకొని ఒక ఇద్దరు ముగ్గురు కలిపి చేసుకుంటే సరిపోద్ది. మాకు ఈ 100 గ్రాములు కలిపేసి అటు ఇటుగా 200 ట్యాబ్లెట్స్ వచ్చాయి. అయితే ఈ మలలని చెప్పాను కదా, మలలకు మజ్జిగతో పాటు 1 లేదా 2 వాళ్ళకి కానీ హెవీగా ఉన్నాయనుకోండి, ఒక 2 ట్యాబ్లెట్లు తీసుకోండి. ఈరోజు పొద్దున కానీ వేసుకున్నారనుకోండి, రేపు పొద్దున వేసుకునేటట్టు, అలాగా ఈవినింగ్ వేసుకున్నారనుకోండి, రేపు ఈవినింగ్ వేసుకునేటట్టు. ఇప్పుడు మజ్జిగతో పాటు తీసుకోవాలి ఇలాగా. అప్పుడు వితిన్ 3 డేస్లో తగ్గిపోతాయని డాక్టర్ రవివర్మ గారు చెప్పారు. దాని ప్రకారం మేము ట్రై చేద్దామని తీసుకొచ్చి ఈ ప్రయోగం మొత్తం చేసాము. చూద్దాం దాని రిజల్ట్ కూడా ఎలా ఉందనేది మేము కొన్ని రోజుల్లో చెప్తాము. మొత్తానికైతే తయారు చేసాము. అయితే ఇలా మొత్తం తయారైపోయిన తర్వాత ఆ ట్యాబ్లెట్స్ తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవాలండి. నీట్గా ఎండిపోతాయి. ఎలా అయిపోతాయి అంటే గట్టి సన్న రాళ్ళలాగా అయిపోతాయి. ఫస్ట్ మనం గోళీమైన చేసి ఇంతలా మనం మింగలమా అనుకుంటాం, కానీ అవి ఆరినప్పుడు సగం సైజుకి అయిపోతాయి. ఏం పర్లేదు, కొంచెం లావుగా తయారు చేసుకోండి. ఇదిగో ఈరోజు తెలుసుకున్నాం కదండి, ఇది వాయింటాక్ ట్యాబ్లెట్. ఇది ఒక ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్ అండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు సగం మందికి కొందరికి ఆకలిగా ఉండదు, పట్టుబ్బరంగా ఉంటుంది. వాళ్ళకు కూడా నార్మల్గా ఒక పొద్దున్నే లేచి ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే బాగా ఆకలేసేస్తుంది. ఇలాగా మనకు ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయండి. ఈరోజు వాయింటాక్ గురించి తెలుసుకున్నాం కదా. ఇంకెప్పుడైనా ఇంకో చిట్కాతో మీ ముందుకు వస్తాం. Thank you.
Guys చూశారు కదా, ఇంత సింపుల్గా ఇంత ఈజీగా మనం చేసుకోగలిగిన మన పెద్దలు మన కోసం ఎంతో సంపదను సృష్టించారు. మన ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు ఉన్నాయి. వాటన్నిటిని మనం వదిలేసి ఇంగ్లీష్ మందుల చుట్టూ తిరుగుతున్నాము. సరే, మన ఒంటిని ఎలాగో ఇంగ్లీష్ మందులకు అలవాటు చేసేసాము. అప్పుడప్పుడన్నా మనం ఇలాంటివి ట్రై చేయాలి గాయస్. ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా చేస్తాను.